V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆచార్య కాకునూరి సూర్యనారాయణ మూర్తి గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మాయి.
గురుగారు, ఆ, ఎంతో చదువుకున్నారు, ఎంతో జ్ఞానం ఉంది, ఎన్నెన్నో మంచి మంచి విషయాలు చెప్తూ ఉంటారు మా అందరికీ. అంటే ఒకరి గురించి ప్రత్యేకించి మనం మాట్లాడుతున్నాము అని అంటే ఖచ్చితంగా ఆలోచించాల్సి వస్తుంది. మీరు ఈ టాపిక్లో అంతా సినిమా వాళ్ళ గురించి అసభ్యకరంగా చూపిస్తున్నారు అని, విమర్శించి చూపిస్తున్నారు అని, అంటే ఒక రకంగా నొక్కి నొక్కి చెప్పినట్టుగా మాట్లాడడం జరిగింది. అంటే మీ వయస్సులో మీరు అంటే ఎప్పటి నుంచో జనరేషన్ నుంచి ఇప్పుడు రీసెంట్గా వచ్చిన సినిమాల వరకు కూడా ఎన్నెన్నో చూడడం జరిగింది. దాని గురించి ఒక్క మాటలో చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
శ్రీమతే రామానుజాయ నమః. ఓం నమః శివాయ. రెండే పదాలు.
ఎందుకని గురుగారు?
ఎందుకంటే సిక్స్టీస్లో వచ్చిన సినిమాలలో మంచి కుటుంబం ఒక సినిమా.
ఉమ్. ఉమ్.
శ్రీమతే రామానుజాయ నమః అని రేలంగి పాత్రధారి, కుటుంబ ప్రతిష్ట ఏదో సినిమా, నాగేశ్వరరావు గారు సావిత్రి ఉంటారు.
ఆ.
హరి గోవింద గోవింద ఓ పాటలో చరణం శ్రీమతే రామానుజాయ అన్నమాట, గోవిందాయ మంగళం అనే అర్థంలో.
ఉమ్. ఆహాహా.
ఓం నమః శివాయ ఇది కామెడీ కింద మార్చేశారు బ్రహ్మానందం, ఐరన్ లెగ్ శాస్త్రి ఈ పాత్రధారులంతా కూడా.
ఉమ్.
మీరు అడిగిన అంశం వేరు, నేను చెబుతున్నది వేరు.
ఉమ్.
ఇప్పుడు అంశంలోకి వచ్చేస్తాను. సిక్స్టీస్ నుంచి సెవెంటీస్ వరకు వచ్చిన సినిమాలు కుటుంబ నేపథ్యం, అత్తాకోడళ్ళు, అన్నదమ్ముల సవాల్, కలిసి ఉంటే కలదు సుఖం, లేదా ఒక కుటుంబ నేపథ్యం, ఇంటి పెద్ద గొడవలు, శ్యాలకో గృహనాశాయ సర్వనాశాయ మాతులహ, మేనమామ బావమరిది విలన్లు, ఇంటి మధ్యలో గోడ, అన్నదమ్ములు విడిపోతారు, విశ్రాంతి, మళ్ళీ చివరలో అందరూ కలుసుకుంటారు, వాళ్ళ పెంపుడు కుక్క కూడా వచ్చి గ్రూప్ ఫోటోలో మళ్ళీ జాయిన్ అవుతుంది, పెద్ద గ్రూప్ ఫోటో శుభం కార్డు పడుతుంది.
ఉమ్. ఆ. ఉమ్. ఆ. ఉమ్, ఉమ్. ఉమ్.
ఆది మంగళం, చివరలో మంగళం.
ఉమ్.
సెవెంటీస్ వరకు సినిమాలు.
ఓకే.
సెవెంటీస్ నుంచి ఎయిటీ వరకు వచ్చిన సినిమాలలో కథానాయకుడే ప్రధానం.
ఉమ్. ఆ.
కుటుంబం కోసం త్యాగం చేసిన కథానాయకుడు,
ఆ.
సమస్తము త్యాగం చేసి ఒక్కడే అలా యుద్ధాలు చేసిన కథలు. ఎయిటీ నుంచి నైంటీ వరకు వచ్చేసరికి మరో చరిత్ర సినిమా ప్రపంచాన్ని మరో మలుపు తిప్పేసింది.
ఉమ్. ఉమ్.
నేను ఆ అమ్మాయి ముఖ్యం, కుటుంబం ముఖ్యం కాదు, మేమిద్దరం కలిసి పెళ్లి చేసుకోవాలి, స్వార్థం, చిన్న వృత్తం తయారైంది.
ఆ. అవును. ఉమ్, ఉమ్.
విషాదాంతం చనిపోతారు, కథలు వేరే, సరిత కమల్ హాసన్ అనుకుంటాను.
అవునవును. హ్మ్.
తరువాతగా వచ్చిన సెవెంటీ ఎయిట్ ఆ ప్రాంతం, ఎయిటీ నుంచి నైంటీ టూ థౌజండ్ ఈ మధ్యలో వచ్చిన సినిమాలు
ఆ! హ్మ్.
వెళ్ళిపోదామా, లేచిపోదామా, ప్రపంచాన్ని వదిలేద్దామా, నువ్వు వస్తానంటే నేను కాదంటానా, ఇలాంటి పదాలతో సినిమాలు పాటలు మారిపోయాయి.
హ్మ్.
ఇప్పుడు ఈ ఇరవై సంవత్సరాల కాలంలో తగ్గేదే లేదే అంటూ ఎంత కఠోరమైన పాత్ర అవుతే అంత గొప్పగా చూపించడంతో పిల్లలలో కృతకమైన లక్షణం, దుర్మార్గ భావజాలం, కోపాన్ని నియంత్రించుకోలేకపోవడం
హ్మ్. హ్మ్.
ఇలా తయారయ్యారు. వాళ్ళ నాన్నగారిని, నాన్న ఇలా రా ఒకసారి అంది.
హ్మ్.
వాళ్ళ అమ్మ వెనకాలే కూర్చొని, ఏయ్ నాన్నగారిని అలాగైనా పిలిచేది, మర్యాదగా పిలవకూడదు. ఈ అమ్మాయి సినిమాల ప్రభావంతో ఉన్న అమ్మాయి, నాన్న ఇలా రా మర్యాదగా అని అంది.
హ్మ్. హ్మ్. <chuckles>
ఇది యూట్యూబ్లో వచ్చిన చిన్నపాటి కార్టూన్.
ఆ!
ఇలా ఎందుకు అయ్యింది? వాళ్ళు చూస్తున్నారు, చదివే అలవాటు లేదు, ఆలోచించే అలవాటు అంతకంటే లేదు, అందుకని ఇలా అయ్యింది.
హ్మ్.
ఒకనాటి సెవెంటీస్ కాలపు కుటుంబపు జీవనాలు, తోడికోడళ్ళు అన్న చిత్రాలు, ఇప్పుడెక్కడ తోడికోడళ్ళు?
అవును.
Micro families.
అవును.
నేను నా ఇద్దరు పిల్లలు కూడా లేదు, మేమిద్దరం, మా ఒక్క పాప ఒక బాబు అది కూడా లేదు. ఒక్క పాప కోసం ఒక్క బాబు కోసం జీవితాన్ని యుద్ధం చేసిన లియో లాంటి సినిమాలు వచ్చాయి.
హ్మ్.
తెలుగులో కాకుండా తమిళంలో వస్తూ ఉంటాయి, తెలుగులో ఇలాంటి కథలు తక్కువ.
అవును.
ఇప్పుడు ఏమీ లేదు, నేనే నేనే నేనే.
హ్మ్.
ఇది సమస్య.
హ్మ్.
సినిమాలను చూద్దాం, సంతోషం కోసం ఒకసారి చూసి వదిలేద్దాం.
అంతే.
కవి సమ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ గారు చూడని సినిమా లేదు అని తన ఆత్మకథలో తన గురించి తానే చెప్పుకున్నాడు.
హ్మ్. హ్మ్.
నేను చూడని సినిమా ఉండదు.
ఆహాహా!
ఏ నవల రాయాలి, ఏ పుస్తకం రాయాలి అన్నా నేను చూడని సినిమా లేదు, అన్ని సినిమాలు చూస్తాను.
కానీ దాన్ని మనం ఎలా ఉపయోగించుకోవటం అనేది హ్మ్.
అందరికీ నేను చెప్పేది ఒకటే, సినిమాలలో పాత్రధారులను చూడకండి, పాత్రల పేర్లు చూడండి, కథనం తెలుసుకోండి, నేర్చుకునేది ఏదైనా ఉందా ఆలోచన చేయండి.
హ్మ్. ఆ!
ఇది ఆ మహానుభావుడి మాట. సినిమాను సినిమాలాగా చూద్దాం, అందులో లీనం కాకూడదు, అనుసరించకూడదు, అనుకరించకూడదు.
అంతే. హ్మ్. అవును.
ఒక మాట చెప్పాలంటే అమ్మాయి, స్వంత ఐడెంటిటీ లేకపోతే ఎవరూ నిలబడలేరు. కండలేదు, మాట లేదు, తోస్తే పడిపోతాడు, సన్నటి కీచు పీల గొంతుక దేవానంద్ స్టైలిష్ ఆర్టిస్ట్.
హ్మ్. హ్మ్.
పొట్టిగా ఉంటాడు, లావుగా ఉంటాడు, పెద్ద పొట్ట, చూడ్డానికి ఏ మాత్రం బాగుండదు, పైగా ఖాన్ కులానికి చెందినవాడు. అయినా కూడా మనం చాలా పెద్ద పేరు ఇచ్చేసాం హిందీ ప్రపంచంలో. స్టైల్ ఉండాలి, తనది అనేటటువంటి స్టైల్ ఉంటే మనం ధనుష్ని కూడా ఆదరిస్తున్నాం కదా, అది కథ.
హ్మ్. అంతే. అవును. హ్మ్. అద్భుతం గురుగారు. నిజంగా మంచి మెసేజ్ మీరిచ్చింది ప్రతి ఒక్కరికి గూడా. అందరూ ఆ వేలో ఆలోచిస్తే లైఫ్ నిజంగా చాలా బావుంటుంది.
నలుపు తెలుపుల రంగులో వంశీ తీసిన సినిమా కథానాయికకు బ్లాక్ అండ్ వైట్ అంటే ఇష్టం.
ఆ!
ఆ అమ్మాయి డే టైంలో ఆఫీస్కి వెళితే నైట్ పనిచేసే ఒక వాచ్మన్కి ఈ రూమ్ కిరాయికి ఇస్తాడు, రెంట్కి ఇస్తాడు, అద్దెకి ఇస్తాడు.
ఆ! ఆ!
వచ్చిన హీరో రవితేజ పచ్చ చొక్కా ఎర్ర ప్యాంటు వేసుకొని వస్తాడు.
హ్మ్.
ప్రపంచంలో ఎవడైనా అలా పచ్చ చొక్కా ఎర్ర షర్టు వేసుకొని వస్తే కుక్కలు ఎంట పడతాయంటారు, కానీ ఆ కథలో వేసుకుంటాడు.
<chuckles> వేసుకుంటా.
కథానాయిక బ్లాక్ అండ్ వైట్.
ఆ!
టేస్ట్, ఇష్టం.
హ్మ్.
నేను నాది అనే ఒక ఇష్టం పెంచుకోవాలి ఎవరికి వాళ్ళే.
అంతే.
నేను పొడవుగా ఉన్నానా, పొట్టిగా ఉన్నానా, లావుగా ఉన్నానా, నా ఇష్టం.
హ్మ్. హ్మ్.
నేను నేర్చుకొని నాకు ఇష్టమైతే మాట్లాడతాను, ఇంకోళ్ళ కోసం మారను. మహేష్ బాబు ఏదో సినిమాలో చెప్తాడు, నువ్వు తాగమంటే నేను తాగను, నాకు నచ్చితే నేను తాగుతాను, లేకుంటే లేదు.
హ్మ్. హ్మ్. తాగ హ్మ్.
వాసన చూస్తేనే నాకు కళ్ళు తిరిగిపోతాయి.
హ్మ్.
ఎలా చెబుతాడు? పిల్లలంతా అనుకరిస్తారు, పెద్దవాళ్ళంతా చప్పట్లు కొడతారు.
ఆ!
నేర్చుకునేది ఏమిటి ఇందులో?
హ్మ్.
ఇవి కాదు నేర్చుకోవాల్సింది.
హ్మ్.
నీకు ఏది ఇష్టమో అది తెలుసుకుని ఆ ఇష్టాన్ని ఇంతే ఇష్టంగా పెంచుకో. నీకు ఏది సెట్ అవుతుందో, ఏది ఇష్టమో పుస్తకాలు చదివితే వస్తుంది. ఓ రామాయణం, భారతం, భాగవతం చదివితే వస్తుంది.
హ్మ్.
ఆధ్యాత్మిక కోణంలోంచి కూడా సినిమాను చూడొచ్చు అన్నట్టు ఆధ్యాత్మిక రంగాన్ని మన ముందు ఆవిష్కరింపజేసే దానవీర శూరకర్ణ అంతా తప్పుడు కథ.
హ్మ్. ఆ! తప్
సంపూర్ణ రామాయణం అంతా తప్పుడు కథ. జానపద రామాయణం కథలవి, అలాగే వాడుకలో ఉండే భారత కథలివి. అయినా కొద్ది గొప్ప ఆనాటి కాలంలో అవి మేలే చేశాయి. అలాంటి సినిమాలు మళ్ళీ వచ్చే అవసరం ఎంతైనా ఉంది.
హ్మ్.
ఇది సంగతి.
ఈ ఈ మధ్య కాలంలో ఏఐ వచ్చిన తర్వాత 'లక్ష్మీ నరసింహ ప్రహ్లాదకు' సంబంధించిన ఒక మూవీ హ్మ్.
ఎందుకు హిట్ అయింది? ఆ కథలో వాస్తవికత ఉంది, ఆ కథలో వాస్తవికత ఉంది,
ఉంది. హ్మ్. హ్మ్.
ఆ కథలో ఆర్ద్రత ఉంది, ఆ కథలో నటులు లేరు.
అవును.
బాలకృష్ణ ఇంకెవరు అమ్మాయి వేసిన శ్రీరామ పట్టాభిషేకం చూసాం మనం, నయనతార వేసిన రామాయణం చూసాం మనం.
హ్మ్. హ్మ్. ఆ!
నయనతార సీతగా మనం అంగీకరిస్తామా? అంజలిదేవిని సీతగా చూస్తామా?
old వాళ్ళ
పవిత్రత, శాంక్టిటీ అంటాం కదా. ఈ సినిమాలో పాత్రధారులు లేవు, పాత్రలే ఉన్నాయి.
లేరు, అవును.
నటులు లేరు ఇక్కడ, గ్రాఫిక్స్ కాబట్టి, ఏఐ కాబట్టి ఒరిజినల్ కథతో మనం మమైక్యమై ప్రహ్లాదుడి గుణాలు పెంచుకోవాలి.
అవును,
అందుకే ఇలా అయింది. ఒక మాట చెప్పాలంటే పాత్రధారులను చూడకండి, పాత్రలు చూడండి.
ఆ.
ఇది మాట.
సంతోషం గురుగారు, చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
కృష్ణార్పణం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.